హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ప్రధానంగా మనం మిరపలో మొదటి దఫా ఎరువు నుంచి చివరి దఫా ఎరువుల వరకు మనం ఎలాంటి ఎరువులు యాజమాన్య పద్ధతులు పాటించాలి, అంతేకాకుండా ఎలాంటి ఎరువులు మనం ఇచ్చుకున్నట్లయితే మంచి దిగుబడులు అనేవి సాధించగలం, ఏ టైంలో మనం ఎరువులు ఇవ్వాలి ఏంటనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాం మిత్రులారా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక సపోర్ట్ చేయండి మిత్రులారా. అంతేకాకుండా ఈ వీడియోని లైక్ చేయండి మిత్రులారా. ఈ వీడియోని చాలామంది రైతులు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో చాలామంది రైతులకి రికమెండేషన్ అవుతుంది. అంతేకాకుండా మీరే కాకుండా మీ తోటి రైతులు కూడా ఈ వీడియో చూడటానికి చూడడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇక ఈ వీడియో అయితే ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం మిత్రులారా. ప్రధానంగా చూసుకున్నట్లయితే మనం మిరపలో ఐదు దఫా ఎరువుల దాకా ఇస్తారు, కొంతమంది ఆరు దఫా ఎరువులు కూడా ఇస్తారనమాట. ముందు ఆరు దఫా ఎరువులతో లాస్ట్ మిత్రులారా. మనకి మ్యాక్సిమం ఎక్కువ మంది ఇచ్చేది ఐదు దఫా ఎరువులు ఇస్తారనమాట. అందులో మనం ఫస్ట్ దఫా నుంచి చివరి దఫా వరకు ఎలాంటి ఎరువులు ఇవ్వ ఎలాంటి ఎరువులు ఇవ్వాలనేది మీకు తెలియజేస్తాం మిత్రులారా. ఫస్ట్ చూసుకున్నట్లయితే మొదటి దఫా ఎరువులు అనేవి కొంతమంది మామూలుగా మనకి సాలు తోట వేస్తారు, కొంతమంది ఏంటంటే సీడ్ తెచ్చుకొని ప్లాంటేషన్ చేసుకుంటారు. వీళ్ళు ప్లాంటేషన్ చేసుకున్న సాలు తోట వేసిన రైతులైనా సరే మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే మిరప పంట నాటిన తర్వాత ట్వంటీ ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల వ్యవధిలో మనం మొదటి దఫా ఎరువులు అనేవి వేసుకోవచ్చు మిత్రులారా. అప్పటికి మనకి వేరు వ్యవస్థ అనేది డెవలప్మెంట్ కొంతవరకు డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ఆ టైం నుంచి మనం మొదటి దఫా ఎరువులు స్టార్ట్ చేసుకోవచ్చు. మొదటి దఫా ఎరువుల్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎకరానికి ఒక కట్టకాడికి డిఏపి, దాంతోపాటు నేను ఎక్కువగా మనం ప్రిఫర్ చేయాల్సిన ఎరువు వచ్చేసి మెగా పవర్ మిత్రులారా. గ్రోమోర్ వాళ్ళది మెగా పవర్ అనమాట. దీని లోపల మనకి ట్రైకోడర్మా శిలీంధ్రం ఉంటుంది. అంతేకాకుండా దీని లోపల కర్బన్ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది మిత్రులారా. మనం డిఏపితో పాటు ఈ మెగా పవర్ని ఎకరానికి రెండు కట్టల కాడికి ఇచ్చినట్లయితే భూమి అనేది గుల్లబారేటట్టు చేసి, అంతేకాకుండా మనకి వేరుకుళ్ళు సమస్య కానీ ఇలాంటివి అనేవి ట్రైకోడర్మా శిలీంధ్రం ఉంటుంది కాబట్టి వేరుకుళ్ళు వేరుకుళ్ళు అలాంటివి ఏమి రాకుండా మొక్క గుల్లబారేటట్టు, భూమి గుల్లబారేటట్టు చేసి భూమిలోని పోషకాలు అనేవి మొక్క తీసుకునేటట్టు చేస్తుంది. అంతేకాకుండా మొక్క కూడా మనకు ఆరోగ్యంగా పెరుగుతుంది మిత్రులారా. కాబట్టి ప్రతి రైతు కూడా మొదటి దఫా ఎరువుల్లో ఒక కట్ట డిఏపి, ఒక కట్ట మెగా పవర్, లేదు అనుకుంటే రెండు కట్టల దాకా కూడా మెగా పవర్ను మనం వేసుకోవచ్చు అనమాట. వేసుకున్నట్లయితే మనకి మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. కాబట్టి ప్రతి రైతు కూడా మొదటి దఫా ఎరువుల్లో డిఏపితో పాటు మెగా పవర్, గ్రోమోర్ వాళ్ళది మెగా పవర్ అని చెప్పి మనకు అందుబాటులో ఉంటుంది మిత్రులారా. ఇది వేసుకున్నట్లయితే దీని లోపల మనకి ట్రైకోడర్మా అనే శిలీంధ్రం ఉంటుంది. ఇది మనకు వేరుకుళ్ళు సమస్య కూడా రాకుండా చేస్తుంది. అంతేకాకుండా దీని లోపల కర్బన్ శాతం ఎక్కువ ఉంటుంది. మన భూమిలో పోషకాలు అనేవి మొక్క అన్ని మొక్క అనేది వేర్ల ద్వారా తీసుకొని మొక్క ఆరోగ్యంగా పెరగటంలో యూజ్ అవుతుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే రెండో దఫా ఎరువులు వచ్చేసి మొదటి దఫా ఎరువులు ఇచ్చిన ఇరవై నుంచి ఇరవై రోజుల తర్వాత ఇరవై ఐదు రోజుల మధ్యలో మనం రెండో దఫా ఎరువులు వేసుకోవచ్చు మిత్రులారా. రెండో దఫా ఎరువులు వచ్చేసి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు పద్నాలుగు కాంప్లెక్స్ ఎరువులు అనమాట. ఇక్కడ నుంచి మనం ఫస్ట్లో ఎప్పుడు కూడా మొదటి దఫా ఎరువుల్లో మనం కాంప్లెక్స్ ఎరువులు ఇవ్వకూడదు మిత్రులారా. రైతులు చేసే మిస్టేక్ వచ్చేసి అదే అనమాట.
మనం రెండో దఫా ఎరువుల నుంచి కాంప్లెక్స్ ఎరువులు ఇచ్చుకోవచ్చు. రెండో దఫా ఎరువుల్లో పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు పద్నాలుగు పర్సెంట్ మనకి నత్రజని ఉంటుంది, ముప్పై ఐదు పర్సెంట్ భాస్వరం ఉంటుంది, పద్నాలుగు పర్సెంట్ పొటాష్ ఉంటుంది మిత్రులారా. దీన్ని మనం ఇచ్చుకోవచ్చు. దీంతో పాటు మెగ్నీషియం సల్ఫేట్ ఇచ్చుకోవచ్చు. మనం ఒక కట్టకాడికి మెగ్నీషియం సల్ఫేట్ కనుక ఇచ్చుకున్నట్లయితే మనకి మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. పద్నాలుగు ముప్పై ఐదు ఒక కట్ట, అంతేకాకుండా మెగ్నీషియం సల్ఫేట్ వచ్చేసి ఒక కట్ట మనం ఇచ్చుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మూడో దఫా ఎరువులు. మూడో దఫా ఎరువుల్లో కూడా మనం ఈ పద్నాలుగు ముప్పై ఐదునే ఇవ్వాలన్నమాట. మనం పద్నాలుగు ముప్పై ఐదులో వచ్చేసి పద్నాలుగు పర్సెంట్ మళ్ళీ నత్రజని, ముప్పై ఐదు పర్సెంట్ భాస్వరం, పద్నాలుగు పర్సెంట్ పొటాష్ ఉంటుంది. దీంతో పాటు సిఎంఎస్ మనం ఇచ్చుకోవచ్చు. సిఎంఎస్ అంటే కాల్షియం, మెగ్నీషియం సల్ఫేట్ మూడు రకాలు ఉంటాయి అన్నమాట. ఇవి మనం ఒక ఎకరానికి ఒక కట్టకాడికి ఇచ్చుకోవచ్చు. దీంతో పాటు రైతులు మనం ఎఫ్ ట్వంటీ అని దొరుకుతుంది మిత్రులారా మార్కెట్లో మనకి, గ్రోమోర్ వాళ్ళది ఎఫ్ ట్వంటీ అని చెప్పి అందుబాటులో ఉంది. ఇది మనం ఎకరానికి వచ్చేసి ఒక నలభై కేజీలు కనుక ఇచ్చుకున్నట్లయితే దీని లోపల ఇరవై రకాల పోషకాలు ఉంటాయన్నమాట. అంటే మొక్కకు కావాల్సిన మైక్రో న్యూట్రియంట్స్తో పాటు సూక్ష్మ పోషకాలు, ప్రధాన పోషకాలైన ఎన్పికే కాకుండా మనకి మొక్కకు కావాల్సిన ద్వితీయ పోషకాలైన సూక్ష్మ పోషకాలు కూడా ఒక ఇరవై రకాల పోషకాలు అనేవి ఎఫ్ ట్వంటీ లోపల ఉంటాయి మిత్రులారా. మనకి ఇవి కూడా మనకి మొక్కకు అందించినట్లయితే మొక్క ఆరోగ్యంగా పెరగడంతో పాటు మంచి దిగుబడులు సాధించడంలో కూడా ఉపయోగపడుతుంది. ఏమన్నా మనం ఈ పోషకాలన్నీ ఇస్తేనే మనకి పూత రాలిపోకుండా ఉంటుంది. కొన్ని కొన్ని సమస్యలు అనేవి మనం పోషకాలు అనేవి ఇవ్వకపోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా పెరగడం పెరగకపోవడంతో పాటు మనకి చాలా వరకు తెగుళ్ళ బారిన పడే అవకాశాలు కూడా ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మనం ఏంటంటే రెండు మూడో దఫా ఎరువులు వచ్చేసి ఎఫ్ ట్వంటీని కూడా ఇచ్చుకున్నట్లయితే మనకి మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఎఫ్ ట్వంటీలో వచ్చేసి మనకి కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది, బోరాన్ ఉంటుంది. ఈ రకంగా చెప్పాలంటే మొక్కకు కావాల్సిన ఒక ఇరవై రకాల మైక్రో పోషకాలు అనేవి ఎఫ్ ట్వంటీలో ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మూడో దఫా ఎరువుల్లో వచ్చేసి పద్నాలుగు ముప్పై ఐదుతో పాటు సల్ఫర్ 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 ఇచ్చుకోవచ్చు. లేదు అనుకుంటే మనం ఎఫ్ ట్వంటీని కూడా మనం ఒక ఎకరానికి ఒక కట్టకాడికి ఇచ్చుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇక నాలుగో దఫా ఎరువులు నాలుగో దఫా ఎరువులు అనేవి ఎప్పుడూ కూడా మనం పది ఇరవై ఆరు ఇరవై ఆరు ప్రిఫర్ చేసుకోవాలి మిత్రులారా. మనకు పది పర్సెంట్ నత్రజని ఉంటుంది, ఇరవై ఆరు పర్సెంట్ భాస్వరం ఉంటుంది, ఇరవై ఆరు పర్సెంట్ పొటాష్ ఉంటుంది. ఎందుకంటే మనం పొటాష్ పర్సంటేజ్ అనేది పెంచుకోవాలన్నమాట. మొక్క పెరుగకొంది కూడా పొటాష్ పర్సంటేజ్ పెంచుకున్నట్లయితే మనకు వచ్చే పూత కాత, అంతేకాకుండా కాయ సైజు కానీ, కాయని ఫ్లవరింగ్ బాగా రావడం కానీ, కాయ సైజు కాయ సైజుని అది ఇంప్రూవ్ చేయడంలో పొటాష్ అనేది యూజ్ అవుతుంది మిత్రులారా. దీంతో పాటు మీరు పది ఇరవై ఆరుతో పాటు మళ్ళీ సిఎంఎస్ ఇచ్చుకోవచ్చు. సిఎంఎస్ అంటే కాల్షియం మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుందన్నమాట. ఇది కనుక ఇచ్చుకున్నట్లయితే మనకు మొక్కకు కావాల్సిన మెగ్నీషియం దొరుకుతుంది, సల్ఫర్ దొరుకుతుంది. అంతేకాకుండా మనకి ఈ ఎఫ్ ట్వంటీని కూడా మనం నాలుగో దఫా ఎరువుల్లో కూడా ఇచ్చుకోవచ్చు మిత్రులారా. మూడో దఫా ఎరువులు, నాలుగో దఫా ఎరువుల్లో కన్ఫామ్గా కూడా మనం ఎఫ్ ట్వంటీని ఇచ్చుకున్నట్లయితే మొక్కకు కావాల్సిన ద్వితీయ పోషకాలు కూడా ఇచ్చినట్లయితే మనకి ఫ్లవర్ డ్రాప్ అవడం కానీ ఇలాంటి సమస్యలు అనేవి ఉండకుండా ఉంటాయి. మొక్కకు రకమైన రెసిస్టెన్స్ పవర్ అనేది బాగా పెరుగుతుంది మిత్రులారా. ఐదో దఫా ఎరువుల్లో కూడా మనం పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఇచ్చుకోవాలి. పది పర్సెంట్ మనకు నత్రజని ఉంటుంది, ఇరవై ఆరు పర్సెంట్ భాస్వరం ఉంటుంది, ఇరవై ఆరు పర్సెంట్ పొటాష్ ఉంటుంది మిత్రులారా. ఇది లాస్ట్ అనుకోండి. ఈ ఐదో దఫా ఎరువుల్లో కూడా మనం పది ఇరవై ఆరుతో పాటు ఒక ఒక కట్ట సిఎంఎస్ లేకపోతే ఎఫ్ ట్వంటీని కూడా మనం ఈ ఐదో దఫా ఎరువుల్లో కూడా మనం ఇచ్చుకున్నట్లయితే, అంటే మనకి ఇంకా దిగుబడి మనం పెంచుకోవాలనుకున్నట్లయితే ఈ ఎఫ్ ట్వంటీని మనం మూడో దఫా ఎరువు నుంచి లాస్ట్ దఫా ఎరువు వరకు వాడుకోవచ్చు. మ్యాక్సిమం అయితే రెండు మూడో దఫా నాలుగో దఫా ఎరువుల వరకే మనం సరిపోతుంది అనమాట. లాస్ట్ దఫా ఎరువుల్లో అవసరం లేదు మనకి. అప్పటికే మొక్కకు మా కావాల్సిన పోషకాలన్నీ తీసుకొని మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. మీరు పరిస్థితులను బట్టి, మీ చేలో ఉన్న పరిస్థితులను బట్టి మనం ఇంకా ఇవ్వాలి అనుకున్న పరిస్థితుల్లోనే మనం లాస్ట్ దఫా ఎరువుల్లో వచ్చేసి ఎఫ్ ట్వంటీని యూజ్ చేసుకోండి. లేకపోతే కనుక మనం మూడో దఫా ఎరువు నాలుగో దఫా ఎరువుల్లోనే ఈ ఎఫ్ ట్వంటీ అనేది మనకి సరిపోతుంది మిత్రులారా. ఈ విధంగా మనం ఐదు దఫా ఎరువుల్లోనే మనం మంచి దిగుబడులు సాధించవచ్చు. ఇంకా లాస్ట్ ఏదన్నా ఇంకా కావాలి అనుకున్నప్పుడు ఇంకా కొంతమంది రైతులు ఆరో దఫా ఎరువుల్లో కూడా వేస్తారు. ఆరో దఫా ఎరువుల్లో మనం అచ్చంగా ఇక పొటాష్ ఇచ్చుకోవచ్చు. పొటాష్తో పాటు మీకు ఏదైనా గ్రోతింగ్ ఏమైనా ఆగిపోయింది అనుకుంటే ఒక కట్ట ఇక లాస్ట్లో మనం యూరియా ఇచ్చుకోవాలన్నమాట. ఈ మధ్యలో మనం యూరియా అనేది ఇవ్వకూడదు మిత్రులారా. ఇక లాస్ట్ దఫా ఎరువుల్లో మనం ఒక కట్ట పొటాష్, పొటాష్తో పాటు యూరియాని కలిపి మనం ఆరో దఫా ఎరువుల్లో ఇచ్చుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి సాధించడానికి అవకాశం ఉన్నాయి మిత్రులారా. ప్రధానంగా మొదటి దఫా ఎరువుల్లో ఎప్పుడూ కూడా కాంప్లెక్స్ ఎరువులు ఇవ్వకూడదు అనమాట. మొదటి దఫా ఎరువుల్లో డిఏపి, డిఏపి డిఏపితో పాటు మెగా పవర్ అనమాట. డిఏపి ఒక కట్టకాడికి యాభై కేజీలు డిఏపి, మెగా పవర్ వచ్చేసి యాభై కేజీల నుంచి వంద కేజీల వరకు ఇచ్చుకోవచ్చు. అది మీ మీ నేల స్వభావాన్ని బట్టి మీరు ఇచ్చుకోండి. ఒక కట్ట అయినా సరే సరిపోతుంది అనమాట. మనం లేదు రెండు కట్టల కాడికి కూడా మనం వేసుకోవచ్చు అనమాట మెగా పవర్ని. రెండో దఫా ఎరువుల్లో పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగుతో పాటు మెగ్నీషియం సల్ఫేట్ ఇచ్చుకోవచ్చు. అంతేకాకుండా మూడో దఫా ఎరువుల్లో కూడా మనం పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగుతో పాటు సిఎంఎస్, సిఎంఎస్తో పాటు మనం ఎఫ్ ట్వంటీని కూడా వేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నాలుగో దఫా ఎరువుల్లో కూడా మనం పది ఇరవై ఆరు ఇరవై ఆరు దాంతోపాటు సిఎంఎస్ ఇచ్చుకోవచ్చు, కాల్షియం మెగ్నీషియం సల్ఫేట్ ఇచ్చుకోవచ్చు అనమాట. ఇవి మనం ప్రధానంగా ఈ పూత స్టేజ్లో ఉంటుంది కాబట్టి మనం కన్ఫామ్గా పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఇవ్వడం వల్ల కాయ సైజుని ఇంప్రూవ్ చేస్తుంది. ఫ్లవరింగ్ బాగా రావడానికి కూడా ఈ పొటాష్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పొటాష్ పర్సంటేజ్, అంతేకాకుండా భాస్వరం పర్సంటేజ్ అనేది ఈక్వల్ క్వాంటిటీలో ఉంటుంది కాబట్టి మొక్క ఆరోగ్యంగా ఉంటుంది మిత్రులారా. ఎఫ్ ట్వంటీని కూడా ఇచ్చుకున్నట్లయితే మొక్కకు కావాల్సిన ఇరవై రకాల సూక్ష్మ పోషకాలు ఉండడం వల్ల భూమిలో పోషకాలు అనేవి మొక్క తీసుకొని మంచి మనం దిగుబడులు అనేది సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. ఐదో దఫా ఎరువుల్లో కూడా పది ఇరవై ఆరు ఇరవై ఆరుతో పాటు మనం ఎఫ్ ట్వంటీతో పాటు సిఎంఎస్ని కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకున్నట్లయితే రైతులు మనం మంచి దిగుబడులు అనేవి సాధించడానికి అవకాశం ఉంటాయి మిత్రులారా. అంతేగాని మనం యూరియాని అయితే అసలు యూజ్ చేయకూడదు. మనం యూరియా ఆల్రెడీ మనకి పద్నాలుగు ముప్పై ఐదులో కానీ పది ఇరవై ఆరులో కానీ మనకు పది పర్సెంట్ యూరియా అనేది సరిపో ఉంటుంది కాబట్టి మనం యూరియా అవసరం లేదనమాట. యూరియా ఇచ్చినట్లయితే మొక్కకి ఎక్కువగా ఈ వైరస్ బా వైరస్ సమస్యలతో పాటు తెగుళ్ళ బారిన పడే అవకాశాలు ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మనం లాస్ట్ స్టేజ్లో వచ్చేసి ఇక మనం పొటాష్తో పాటు ఒక కట్టకాడికి యూరియా ఇచ్చుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి సాధించడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ విధంగా మనం మిరపలో ప్రధానంగా ఒక ఐదు దఫా ఎరువులు ఇస్తారనమాట. అది మీ భూమి స్వభావాన్ని బట్టి, నేల స్వభావాన్ని బట్టి ఐదు దఫా ఎరువులు అయితే సరిపోతాయి అనమాట. మా ఏరియాలో మేము ఎక్కువగా అయితే ఐదు దఫా ఎరువులే ఇస్తారనమాట. కొంతమంది ఆరు దఫా ఆరో దఫా ఎరువులు కూడా వేస్తారు మిత్రులారా. ఈ విధంగా మనం మొదటి దఫా నుంచి చివరి దఫా ఎరువుల వరకు ఈ రకంగా మనం ఎరువులు యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే మనకు మిరపలో మంచి దిగుబడులు అనేది సాధించడానికి అవకాశం ఉంది మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Thank you thank you very much.